ఓకే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు హైదరాబాద్లో సంజీవయ్య పార్క్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఈరోజు మెడిటేషన్ డే, 21st December మెడిటేషన్ డే సందర్భంగా అక్కడ పరిణిత మేడం, పత్రికారి పెద్దమ్మాయి పరిణిత మేడం ఆధ్వర్యంలో 10K, 5K run, 3K walking program చేయటం అనేది జరిగింది ఫ్రెండ్స్. దీంట్లో దాదాపు 1000 మందికి పైగా పార్టిసిపేషన్ చేయడం అనేది జరిగింది. గెలిచిన వాళ్ళందరికీ first prize, second prize, third ప్రైజ్తో పాటు అక్కడ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఒక మెడల్ ప్లస్ సర్టిఫికెట్ కూడా ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఈ ప్రోగ్రాం జరిగింది. దీంట్లో భాగంగా మన బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ వారి ఆధ్వర్యంలో తులసి మొక్కలను దాదాపు 1500 తులసి మొక్కలను అక్కడ పంపిణీ చేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈకో ఫ్రెండ్లీ కవర్లో పెట్టేసి తులసి మొక్కను అందచేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే ప్లాస్టిక్ వల్ల పర్యావరణానికి నష్టం కాబట్టి ప్లాస్టిక్ వాడకుండా ఈకో ఫ్రెండ్లీ కవర్లో తులసి మొక్కను పెట్టి అందరికీ అందచేయడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఇష్టంగా ఈ మొక్కను తీసుకెళ్ళటం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఈ ప్రోగ్రాం అంతా కూడా ఎంతో అద్భుతంగా జరిగింది. వన సంరక్షణ మహా ఉద్యమంలో భాగంగా బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ వారు ఎక్కడ ఎటువంటి కార్యక్రమాలు జరుగుతున్నా అందులో మొక్కలు ఇచ్చేసి వాటి ఆవశ్యకతను తెలియచేసి మొక్కల్ని ఇవ్వటం అన్నది జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఊర్లలో కానీ మీరు ఏదైనా ప్రోగ్రాంలు చేస్తున్నప్పుడు కానీ ఈ బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ వారిని సంప్రదించినట్లయితే మీ కార్యక్రమాల్లో కూడా మొక్కలు ఇచ్చేసి అందరికీ కూడా ఈ మొక్కల ఆవశ్యకత గురించి తెలియచేయగలుగుతాం ఫ్రెండ్స్. అందరము చేయి చేయి కలుపుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
ఆ వేల ఏండ్ల చరితను తన వేరులల్లో దాచెను. సంచార జాతులు ఊళ్ళకొస్తే సెటు సేరాదీసెనో. వేల ఏండ్ల చరితను తన వేరులల్లో దాచెను. సంచార జాతులు ఊర్లకొస్తే సెటు సేరాదీసెనో. ఎన్నో మూగ జీవులకు తన గూటిలో చోటిచ్చెను. ఎన్నో మూగ జీవులకు తన గూటిలో చోటిచ్చెను. తరాల చరితకు ఆనవాళ్లుగా ఫలాలను అందించెను. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ. మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. ఓ పండుటాకులు ఎండుటాకులు రాలగా మారాకు తొడిగి లేత లేత సిగురులకు ఊపిరులు పోసిందో. నరికిన ఇగురెల్లురా కష్టాల కోర్చే తల్లిరా, నలుగురి ఆకలి తీర్చగా ఆరాట పడుతుందో. మోడుగా మారిన శివరకు కాటిలో నీ తోడు నిలిచే, కట్టెనే నీ సుట్టమై, కట్టెనే నీ సుట్టమై. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు మరి పరి దండాలో.
నాకే గనక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే మనిషి నా ఒంటిని తాకేటోడా, వాని మనుగడను సాధించువాడా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. మట్టి తల్లి ఎదను చీల్చుకొని మొలకనయ్యి పురుడు పోసుకొని, మట్టి తల్లి ఎదను చీల్చుకొని మొలకనయ్యి పురుడు పోసుకొని, మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి, మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి, పుట్టేడు కష్టాల కోర్చుకున్నా చుట్టమోలే మిమ్ము చూసుకున్నా, పుట్టేడు కష్టాల కోర్చుకున్నా చుట్టమోలే మిమ్ము చూసుకున్నా, కక్ష కట్టిన ప్రాణాలు వెలుగుంటే కట్టెనై కాలిపోతూ ఉన్నా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. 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 బతుకంతా మీతోనే పయనమైతి, చితిలోన మీతోడు కలిసి ఉంటే. బ్రతుకంతా మీతోనే పయనమైతి, చితిలోన మీతోడు కలిసి ఉంటే.
దేవుడు గలిపిన బంధాన్నిగా జన్మంత మీ తోడు నేనుంటిగా. దేవుడు గలిపిన బంధాన్నిగా జన్మంత మీ తోడు నేనుంటిగా. తాతల తండ్రుల నాటి నుండి కంటికి రెప్పోలే చూసుకుంటే, తాతల తండ్రుల నాటి నుండి కంటికి రెప్పోలే చూసుకుంటే, అవసరానికి నన్ను వాడుకుంటే, అమ్మనయ్యి మేము సాదుకుంటే, వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణభిక్షాన్ని రా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణభిక్షాన్ని రా. నా వేరుల్లో ఔషధాన్ని దాచిన, నా కొమ్మల్ని ఆయుధంగా అందించిన, నా వేరుల్లో ఔషధాన్ని దాచేసిన, నా కొమ్మల్ని ఆయుధంగా అందించిన, పాడుగాలిని కడుపున నింపుకున్నా, ప్రాణవాయువు మీకు పంపుతున్నా. పాడుగాలిని కడుపున నింపుకున్నా, ప్రాణవాయువు మీకు పంపుతున్నా. సేదదీరేందుకు మంచమైనా, చేతికాన చేతగాని నాడు కర్రనైనా, సేదదీరేందుకు మంచమైనా, చేతగాని నాడు కర్రనైనా, ఇన్ని చేసిన నన్ను మరువకురా, ఊరికే ఊపిరిదీయకురా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణభిక్షాన్నిరా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణభిక్షాన్నిరా. ఓ మనిషి ఇకనైనా మేలుకోరా, నీ మనుగడ మూలాలు తెలుసుకోరా. ఓ మనిషి ఇకనైనా మేలుకోరా, నీ మనుగడ మూలాలు తెలుసుకోరా. ప్రకృతి పాడు కానీయకురా, ఈ భూమిని బూడిద చెయ్యకురా. ప్రకృతి పాడు కానీయకురా, ఈ భూమిని బూడిద చెయ్యకురా. మొక్క నాటి గుక్కెడన్ని నిలిస్తే లెక్కలేని ఫలాలిస్తదిరా. మొక్క నాటి గుక్కెడన్ని నిలిస్తే లెక్కలేనన్ని ఫలాలిస్తదిరా. చంపొద్దురా నన్ను చంపొద్దురా, మీ బతుకుల్లో చీకట్లు నింపొద్దురా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణభిక్షాన్నిరా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణభిక్షాన్నిరా. చంపొద్దురా నన్ను చంపొద్దురా, మీ బతుకుల్లో చీకట్లు నింపొద్దురా.